Hi viewers, welcome to Dial Sports. మరి ఐపీఎల్ ఎయిటీన్త్ సీజన్ చాలా సక్సెస్ఫుల్ గా సెకండ్ వీక్ కూడా కంప్లీట్ చేసుకోబోతుంది. సో వీకెండ్ లో సాటర్డే రెండు మ్యాచ్లు ఫ్యాన్స్ ను ఎంటర్టైన్ చేయబోతున్నాయి. ఫస్ట్ మ్యాచ్ లో Chennai versus Delhi match Chennai Chepauk stadium వేదికగా జరగబోతుంది. మరి హోమ్ గ్రౌండ్ లో చెన్నై ఎంత బలమైన టీమో, కానీ ఆర్సీబీ చేతిలో ఓడిపోయింది లాస్ట్ వీక్. సో ఈ మ్యాచ్ లో ఢిల్లీని ఓడించే అవకాశం ఉందా? సో దీనికి సంబంధించి మనతో మాట్లాడడానికి మరి ప్రముఖ cricket commentator, senior sports journalist, senior sports analyst Sudhir Mahavadi Bengaluru నుంచి మనకి అందుబాటులో ఉన్నారు జూమ్ ద్వారా. సో ఆయన అడిగి ఈ మ్యాచ్ గురించి అనాలిసిస్ తెలుసుకుందాం. Sudhir ji, so Chennai versus Delhi match ఎట్లా ఉండబోతుంది afternoon match?
Naresh, thank you very much for the lovely introduction. Yes, I'm still in Bengaluru. Maybe మరొక మ్యాచ్ కూడా ఇక్కడ కవర్ చేసే ఛాన్స్ ఉంది మన కొరకు. మొత్తానికి నేను అనుకుంటాను చాలా ఎక్సైటింగ్ గా జరగవచ్చు చెన్నైలో జరిగే మ్యాచ్. ఎందుకంటే చెన్నైకి విక్టరీ అనేది మ్యాండేటరీగా మారింది. అండ్ ఢిల్లీ ఇప్పటి వరకు అయితే చాలా మంచి పర్ఫార్మెన్స్ కనబరిచింది. మనం చూసాం వైజాగ్ లో వాళ్ళకి అచ్చొచ్చిందని చెప్పాలి. సన్ రైజర్స్ హైదరాబాద్ ను కూడా ఎఫర్ట్లెస్ గా ఓడించారు. ఫస్ట్ మ్యాచ్ లో కూడా వాళ్ళు చాలా మంచి విక్టరీ, రియల్ గా సిక్స్టీ ఫైవ్ ఫర్ ఫైవ్ నుండి వాళ్ళు కోలుకొని అశుతోష్ శర్మ ఆడడంతో వాళ్ళు విక్టరీ సాధించారు. అండ్ ఆ తర్వాత ఒక్కొక్కరు ఫామ్ లోకి వస్తున్నారు. మరొక మ్యాచ్ లో మనం చూసాం పోరెల్ ఫామ్ లోకి వచ్చాడు, మెగర్క్ ఫామ్ లోకి వచ్చాడు. And Du Plessis was also outstanding against Sunrisers Hyderabad. మెరుపులు మెరిపించాడు పవర్ ప్లే లో. సో నేను అనుకుంటానంటే నేనేమనుకుంటానంటే వాళ్ళకు టాప్ ఆర్డర్లో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా మెల్లమెల్లగా రెక్టిఫై అవుతున్నాయి. Because du Plessis form లోకి రావడం, మెగర్క్ ఫామ్ లోకి రావడం, అండ్ స్టబ్స్ ఒక్కడు కొంచెం ఇంకా ఫామ్ లోకి రావాలి. ఆ వాళ్ళకు ఏ ప్రాబ్లం ఉండదు అప్పుడు టాప్ ఆర్డర్. అండ్ లోవర్ ఆర్డర్ అద్భుతంగా ఉంది వాళ్ళది. బ్రహ్మాండమైనటువంటి ఆల్రౌండర్స్ ఉన్నారు. ఇన్ కెప్టెన్ రూపంలో అక్షర్ పటేల్ ఉన్నాడు. అండ్ ఆ తర్వాత మనందరికీ తెలుసు అశుతోష్ శర్మ అయితే అద్భుతంగా ఆడుతున్నాడు. అండ్ ఒకవేళ కావాలి అంటే వాళ్ళు ఇంపాక్ట్ ప్లేయర్ రూపంలో ఈవెన్ కరుణ్ నాయర్ ను కూడా తీసుకోవచ్చు. సో లాస్ట్ మ్యాచ్ లో కొంచెం రాహుల్ రావడంతో వాళ్ళకి ఇంకా మరింత బలం కూడా మిడిల్ ఆర్డర్ లో ఏర్పడింది Naresh. So I think Delhi will definitely start as favourites. అంటే వాళ్ళు చెన్నైలో ఆడుతున్నా కానీ నాకేమనిపిస్తుంది అంటే వాళ్ళకు ఛాన్స్ ఉంది. ఎందుకంటే వాళ్ళ టీంలో కొంచెం ఉత్సాహం వేరే రకంగా కనబడుతుంది. అండ్ టూ మ్యాచెస్ గెలుచున్నారు కనుక confidence is very high. So I think they can put pressure on Chennai in front of their home crowd.
అంటే సుధీర్ జీ, ఎప్పుడు చెన్నై హోమ్ గ్రౌండ్ లో ఆడితే చాలా బలమైన టీం. అసలు చెన్నైతో హోమ్ గ్రౌండ్ లో అపోనెంట్ టీమ్స్ ఆడాలంటేనే ఒక కొంచెం భయపడిన పరిస్థితి, ఎందుకంటే వాళ్ళు ఓడించలేని పరిస్థితి. కానీ ఈ సీజన్ లో సో స్టార్టింగ్ ట్రబుల్ ఏదో కనిపిస్తుంది మనకి చెన్నై సూపర్ కింగ్స్ కి. సో మరి వాళ్ళు ఎట్లా ఫేస్ చేస్తారు, ఈ ప్రెషర్ ని ఎట్లా లీడ్ చేయబోతున్నారు? ఎందుకంటే హోమ్ గ్రౌండ్ హోమ్ గ్రౌండ్ చాలా ఎక్స్పెక్ట్ చేస్తుంది. ఒక విక్టరీ, మేజర్ విక్టరీ వాళ్ళకి పాయింట్స్ టేబుల్ లో better to the half next first half లోకి వెళ్ళేందుకు ఒక మంచి అవకాశం. సో ఎట్లా ఎక్స్పెక్ట్ చేయొచ్చు చెన్నై నుంచి?
ఒకటి నరేష్, ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళకు ఇప్పటి వరకు కాంబినేషన్స్ ఏవి కూడా వర్కౌట్ అవ్వటం లేదు. వాళ్ళకు కొంచెం అంబటి రాయుడు you know Chennai team నుంచి రిటైర్ అయిపోయిన తర్వాత కొన్ని సమస్యలు ఉన్నాయి టాప్ ఆర్డర్లో, మిడిల్ ఆర్డర్లో.
రాయుడు ఫస్ట్ లో టాప్ లో కూడా ఆడేవాడు, మిడిల్ లో ఆడేవాడు, లోవర్ లో ఆడేవాడు. సో అనుకున్నట్టుగా వాళ్ళకు you know performance కూడా కనపరిచేవాడు. సో ఇప్పుడు వాళ్ళు తీసుకున్నటువంటి టీంలో Tripathi went to Chennai from Hyderabad and అట్లాగే వాళ్ళు దీపక్ హుడాని తీసుకున్నారు. అండ్ రితురాజ్ గాయక్వాడ్ కెప్టెన్ కూడా మనందరికీ తెలుసు, ఓపెనర్ గా ఎక్కువగా రాణిస్తాడు అతడు. మరి అతను కెప్టెన్ గా ఉండడంతో ఇప్పుడు రచిన్ రవీంద్ర ఉన్నాడు కనుక వన్ డౌన్ లో ఆడుతున్నాడు. సో అలా కాకుండా చాలా మంది ఏమంటున్నారంటే ఎక్స్పర్ట్స్ కూడా, రచిన్ రవీంద్ర తోటి ఒకవేళ రితురాజ్ గాయక్వాడ్ ఓపెనింగ్ వచ్చినట్లయితే I think త్రిపాఠిని వన్ డౌన్ లో ఆడతాడు. అండ్ దీపక్ హుడా ప్లేస్ లో వాళ్ళు మరొక చేంజ్ కూడా చేసుకోవచ్చు. Because Deepak Hooda యొక్క రోల్ మీకు ఇక్కడ నాకేం అర్థం కావటం లేదు. ఎందుకంటే విజయ్ వాళ్ళకు కావలిస్తే వాళ్ళకు విజయ్ కుమార్ కూడా ఉన్నాడు, కావలిస్తే ఆల్రౌండర్ గా ఆడగలుగుతాడు. దీపక్ కూడా మీరు ఆడినట్లయితే ఓన్లీ బ్యాటర్ గా ఆడుతున్నాడు. ఇప్పటివరకు అయితే అతని బౌలింగ్ చూడలేదు మనం. మరి బౌలింగ్ కొరకు తీసుకున్నారా? చెన్నైలో అప్పుడప్పుడు you know spin ఎక్కువగా టర్న్ అవుతుంటుంది అండ్ ఒక ఎక్స్ట్రా బౌలర్ గా కూడా ఉంటారని చెప్పి అతని రోల్ ఇప్పటి వరకు అర్థం కాలేదు. సో దాంతో చెన్నైకి కొన్ని ఇంకా కాంబినేషన్స్ అనేవి వర్కౌట్ కాలేదు. అండ్ నేను అనుకుంటాను అవి వర్కౌట్ అయినట్లయితే కొంచెం it it will be good for them. So we have to wait and see Ruturaj Gaikwad యొక్క రోల్ ఎలా ఉంటుంది, యాజ్ అన్ ఓపెనర్ గా వస్తాడా లేకుంటే అట్లాగే వన్ డౌన్ లో ఆడతాడా దీపక్ కూడా అండ్ త్రిపాఠి తోటి కంటిన్యూ అవుతారా. ఈవెన్ శామ్ కరణ్ కూడా, Sam Curran you can use him as a pinch hitter. You know ఒక సీజన్ లో మనందరికీ తెలుసు నరేష్, వాళ్ళు పించ్ హిటర్ గా ఉపయోగించుకున్నాడు, చాలా మంచి బ్యాటింగ్ కనబరిచేటప్పుడు. ఆ తర్వాత పంజాబ్కి వెళ్ళిన తర్వాత మళ్ళీ ఫెయిల్యూర్ చూసాం. అండ్ అతని రోల్ కూడా ఇప్పటి వరకు ఒక క్లారిటీ లేకుండా అయిపోయింది వాళ్ళకు చెన్నైకి.
అయితే ధోని బ్యాటింగ్ ఆర్డర్ మీద చాలా డిస్కషన్ అయితే నడుస్తుంది. సో కోచ్ ఫ్లెమింగ్ కూడా క్లారిటీ ఇచ్చాడు, because because of the ఆ మోకాలి సర్జరీ కారణంగా అనుకున్న స్థాయిలో అతను పరిగెట్టలేకపోతున్నాడు కాబట్టి నైన్ ఎయిట్ నైన్ టెన్ లో ఆ కాంబినేషన్ ఆ ప్లేస్ లో పంపిస్తున్నారు. సో మరి నైన్త్ పొజిషన్ లో వచ్చాడు, ఒక మ్యాచ్ లో ఎయిత్ పొజిషన్ లో ఆడాడు. మరి ధోని సెవెన్ కానీ సిక్స్ కానీ వస్తాడని చాలా మంది ఫ్యాన్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. సో ఒక విధంగా చెన్నై ఓటమికి ధోని బ్యాటింగ్ ఆర్డర్ మార్పు చేయడమే కారణం అనుకోవచ్చా మనం?
అంటే మీరు అన్నట్టుగా, అంటే మీరు మంచి క్వశ్చన్ అడిగారు. రియల్ గా చెప్పాలంటే మీరు ఇంకా అఫ్ కోర్స్ మీరు చాలా ఫాలో అవుతుంటారు కనుక టాప్ ఆర్డర్ లో వస్తే బాగుంటుంది అనేది, ఎందుకంటే చాలా మంది మీరు అనలిస్ట్ ఆడుతుంటారు, ధోని ఫస్ట్ డౌన్ వస్తే ఎలా ఉంటుంది, second down second down first down వచ్చేటటువంటి ధోని కాదు ఇప్పుడు. Because he's forty two, don't forget, you know ageing అయినా కొద్దీ మీరు స్టార్టింగ్ లో ఫస్ట్ డౌన్ లో సెకండ్ డౌన్ లో ఆడాలంటే రిఫ్లెక్సెస్ చాలా స్ట్రాంగ్ గా ఉండాలి. అండ్ అప్పుడు బాల్ కొత్తగా ఉన్నప్పుడు డెఫినెట్లీ అందరికీ ఇబ్బందులు ఉంటాయి, వాటిని ఎవరు కూడా కాదనలేరు. సో మీరు అన్నట్టుగా అబ్సల్యూట్లీ ఫిఫ్త్ అనేది కొంచెం మంచి పొజిషన్ అవుతుంది. ఎందుకంటే ఫిఫ్త్ అనేది కొంచెం అప్పటికే ఓవర్స్ అయ్యి ఉంటాయి. ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ చేజ్ చేస్తున్నప్పుడు కూడా అతనికి ఛాన్స్ ఉంటది వికెట్ పై. ఎందుకంటే ధోని ఇప్పుడు రాగానే ధనాధన్ ధోని లాగా మాత్రం ఆడలేదు. అఫ్కోర్స్ ఈ స్కోర్ సిక్స్టీన్ బాల్స్ లో ఒక మ్యాచ్ లో థర్టీ రన్స్ స్కోర్ చేయవచ్చు, బట్ కొంచెం టైం తీసుకుంటున్నాడు. మీరు చూడండి, రాగానే గతంలోనైతే ఎలా ఉండేదంటే ధోని వచ్చిన తర్వాత ధనాధన్ హిట్ చేస్తూ ఉండేవాడు, అందరిని ఎంటర్టైన్ చేస్తుండేవాడు. So that was different Dhoni era actually. So ఇప్పుడు మీరు అన్నట్టుగా ఫిఫ్త్ సిక్స్త్ పొజిషన్ అనేది అతనికి కొంచెం మంచి పొజిషన్ అవుతుంది. ఎందుకంటే చాలా డీప్ గా వస్తే కూడా ఏమవుతుందంటే అతడు స్టార్టింగ్ నుంచి కూడా యాక్సెలరేట్ చేయలేడు స్కోర్ ను అసలు యాక్చువల్గా. ఎందుకంటే ఇప్పుడు ఉన్నటువంటి ధోనిలో అప్పటి ధోనిలో చాలా మార్పు ఉంది, లేదన్న దాన్ని మనం ఎవరు కూడా కాదనలేము. సో మీరు అన్నట్టుగా అబ్సల్యూట్ కొంచెం ఫిఫ్త్ పొజిషన్ అనేది it can be better for him.
Okay, అయితే చేజింగ్ అసలు చెన్నై అంటే చివరి లాస్ట్ బాల్ వరకు మ్యాచ్ ను ఒకప్పుడు వదిలేదు కాదు, కానీ చేజింగ్ లో చాలా ఇబ్బంది ఫేస్ చేయడానికి కారణం ఏంటి ఏమనుకుంటున్నారు? ఇంపాక్ట్ ప్లేయర్ గా వచ్చిన శివమ్ దూబే కూడా అనుకున్న స్థాయిలో అంటే పెర్ఫెక్ట్ గా రాణించలేకపోతున్నారు అనుకోవచ్చా?
I think correct actually వాళ్ళ ఉప వాళ్ళ కాంబినేషన్స్ ముఖ్యంగా వర్కౌట్ కాకపోవడం. ఎందుకంటే ఆ, త్రిపాఠిని వన్ డౌన్ తీసుకువచ్చి రితురాజ్ గాయక్వాడ్ ఫస్ట్ డౌన్ లో వచ్చినట్లయితే దుబే నేను అనుకుంటాను ఇంపాక్ట్ ప్లేయర్ గానే ఆడుతున్నాడు కనుక ఇంపాక్ట్ ప్లేయర్ గా కాకుండా అతన్ని ఆడించినట్లయితే కూడా ప్లేయింగ్ ఎలెవెన్ లో బౌలింగ్ కూడా చేయగలుగుతాడు. ఈవెన్ దీపక్ కూడా మీరు కావాల్సి ఇంపాక్ట్ ప్లేయర్ గా ఆడించవచ్చు ఒకవేళ దీపక్ కూడా యొక్క ఆ, కావాలి అని, ఆ, లేకుంటే విజయ్ కుమార్ ఉన్నాడు వాళ్ళకు ఆల్రౌండర్, తమిళనాడు ఆల్రౌండర్, ఈ బౌల్స్ తర్వాత బ్యాటింగ్ కూడా చేయగలుగుతాడు. సో ఇంపాక్ట్ ప్లేయర్ యొక్క దాన్ని వారు సరిగా ఉపయోగించుకోలేకపోయారు ఇప్పటి వరకు. ఎందుకంటే శివం డుబేను నేనేమనుకుంటానంటే I think you play in the eleven because he bowls. మీకు అప్పుడప్పుడు మీడియం పేస్ కూడా వేస్తుంటాడు and is a good fielder, don't forget he take some very good catches. And అతన్ని ఇంపాక్ట్ ప్లేయర్ గా కాకుండా ప్లేయింగ్ ఎలెవెన్ లో ఆడించి మరొక ప్లేయర్ ఏమన్నా ఇంపాక్ట్ ప్లేయర్ గా తీసుకొస్తే బాగుంటుంది వాళ్ళకి. ఇంకా బౌలింగ్ లో కూడా రవిచంద్రన్ అశ్విన్ నుండి ఆ, ఇప్పటి వరకు మంచి పర్ఫార్మెన్స్ చూడలేదు మనం.
Yes yes
Jadeja ఒక మ్యాచ్ లో చక్కటి బౌలింగ్ కనబరిచాడు. రవిచంద్రన్ అశ్విన్ కూడా కొంచెం అంటే స్టార్టింగ్ లో అందరికీ ఆ స్ట్రగుల్ ఉంటుంది. మీకు పేసర్స్ స్ట్రగుల్ అవుతున్నారు, స్పిన్నర్స్ స్ట్రగుల్ అవుతున్నారు. యాజ్ the matches progress మనందరికీ తెలుసు నరేష్, కొంచెం వేర్ అండ్ టేర్ వికెట్ పైన ఉండటం తోటి అప్పుడు కొంచెం స్పిన్నర్స్ రోల్ ఎక్కువగా ప్లే అవుతుంది. అంటే సెకండ్ ఫేజ్ ఆఫ్ ఐపీఎల్ మనం చూడబోతున్నాం, అప్పుడు అశ్విన్ రోల్ బ్రహ్మాండంగా ఉంటది. అండ్ వాళ్ళకు నూర్ అహ్మద్ ఉన్నాడు, వాళ్ళకి కావాల్సి అతన్ని కూడా ఆడిస్తున్నారు. అతడు కూడా అంత ఎఫెక్ట్, అతన్ని అసలు యాక్చువల్గా ఆడించినప్పుడు ఒక మ్యాచ్ లో టూ ఓవర్స్ వేయించారు, మొత్తం వేయించలేదు. So what was their plan we didn't understand. And Pathirana కూడా కొంచెం రన్స్ ఇస్తున్నాడు, ఇంకా వికెట్లు తీయలేదు. శామ్ కరణ్ కూడా ఫుల్ ఫోర్ ఓవర్స్ కోటా వేయటం లేదు. శామ్ కరణ్ మీరు ఆడిస్తున్నారు అంటే actually why has he been taken? Actually ఒక ఆల్రౌండర్ గా తీసుకున్నారు కనుక అతని చేత ఫోర్ ఓవర్స్ వేయించండి, స్టార్టింగ్ లో వేయించండి. స్టార్టింగ్ లో వేయించినట్లయితే కొంచెం బాల్ ను మూవ్ చేయగలుగుతాడు అతను, అండ్ వికెట్స్ కూడా తీసే ఛాన్స్ ఉంటుంది, స్లోవర్ వన్స్ వేస్తాడు.
ఎస్
సో అతని రోల్ ఇంకా క్లారిటీ లేదు అసలు యాక్చువల్గా. సో అతని బ్యాటింగ్ కూడా ఎప్పుడు వస్తాడో ఒక పర్టికులర్ డౌన్ లేదు. ఆ బౌలింగ్ లో కూడా అసలు యాక్చువల్గా శామ్ కరణ్ ను రియల్ గా ఉపయోగించుకున్నారంటే అలా కూడా కనబడలేదు. So they are having some problems actually.
Okay, అయితే మనం ఢిల్లీ క్యాపిటల్స్ బౌలింగ్ గురించి కూడా మనం ఖచ్చితంగా మాట్లాడుకోవాలి మరి, ఎందుకంటే చెన్నై బ్యాటర్స్ ఉన్న స్ట్రగుల్ కి ఢిల్లీ బౌలర్స్ ఏదైతే మిచెల్ స్టార్క్ వైజాగ్ లో ఒక ఫైవ్ వికెట్ హాల్, టీ ట్వంటీలో త్రీ వికెట్స్ అంటేనే ఒక గొప్ప పెర్ఫార్మెన్స్, కానీ ఫైవ్ వికెట్స్ హాల్స్ తో తన ఫామ్ లోకి వచ్చాడు. మరి చెన్నై బ్యాటర్లకి ఎటువంటి సవాల్ ఎదురుకాబోతుంది ఢిల్లీ బౌలర్స్ నుంచి?
I think మీరు అన్నట్టుగా సన్ రైజర్స్ టాప్ ఆర్డర్ ను కొలాప్స్ చేశాడని చెప్పాలి, because he bowled really well actually and bit of movement కూడా ఉండడం అప్పుడు ఆ పర్టికులర్ మ్యాచ్ లో దాన్ని చక్కగా ఉపయోగించుకున్నాడు. And he's really bowling with wonderful rhythm తో బౌలింగ్ చేస్తున్నాడు. అండ్ స్టార్క్ అలా బౌలింగ్ చేస్తున్నప్పుడు అతను ఎదుర్కోవడం చాలా కష్టం అవుతుంది. అండ్ డెఫినెట్ గా మీరు అన్నట్టుగా నరేష్, అటు రచిన్ రవీంద్రకే కావచ్చు, ఆర్ గాయక్వాడ్ ఓపెనింగ్ చేస్తే గాయక్వాడ్ ఆ త్రిపాఠికి కొన్ని సమస్యలు తప్పవు స్టార్క్ ను ఫేస్ చేయడంలో. అండ్ వాళ్ళకు ఇంకా అలా కాకుండా కూడా వాళ్ళకు ముఖేష్ కుమార్ ఉన్నాడు, వాళ్ళకు బౌలింగ్ లో వాళ్ళకి మంచి ఆప్షన్స్ ఉన్నాయి. రియల్ గా చెప్పాలంటే వాళ్ళు మరొక ఫారెన్ దుష్యంత కూడా ఉన్నాడు శ్రీలంకన్. ఒకవేళ కావాలి అంటే స్టబ్స్ ను పక్కకు పెట్టి అతను కూడా తీసుకోవచ్చు, ఎందుకంటే అతడు కూడా చాలా మంచి బౌలింగ్ చేస్తాడు, బ్యాటింగ్ చేస్తాడు. అండ్ స్పిన్ డిపార్ట్మెంట్ లో వాళ్ళకి ఇంకేం కావాలి, కుల్దీప్ యాదవ్ కూడా వికెట్లు తీస్తున్నాడు, వైజాగ్ లో అతడు కూడా వికెట్లు తీశాడు. అండ్ ఇంకా అక్షర్ పటేల్ పూర్తిగా కెప్టెన్ గా ఉన్నాడు కనుక ప్రతిసారి కూడా ఫోర్ ఓవర్స్ వేసే ఛాన్స్ రాలేదు. But if he gets that actually you know they have got a fantastic line up ఉందండి వాళ్ళకు. బౌలింగ్ లో కూడా బ్రహ్మాండమైనటువంటి అది ఉంది వాళ్ళకు.
ఓకే, ఫైనల్ గా యా ఫైనల్ గా చెపాక్ స్టేడియం పిచ్ ఎట్లా ఉండబోతుంది?
అండ్ విఘ్నేష్ ఉన్నాడు వాళ్ళకు.
Can we expect plenty of runs or plenty of spin అనుకోవాలి?
ఇప్పటి వరకు అయితే ప్లెంటీ ఆఫ్ రన్స్ చూడలేదు టూ మ్యాచెస్ లో, ఎందుకంటే ఆ చెపాకులో కూడా లాస్ట్ సీజన్ లో కొన్ని couple of two hundred plus scores చూసాం. మరి నాకేమనిపిస్తుంది అంటే కొంచెం నరేష్ కొంచెం వికెట్ లో ఏదైనా మార్పు ఉంటుందా, ఎందుకంటే నిన్న కోల్కతాలో కూడా చూసాం కదా, కొంచెం చాలా డ్రయర్ వికెట్ యూజ్ చేశారు. అండ్ సెకండ్ టైం బౌలింగ్ చేస్తున్నప్పుడు బాల్ కొంచెం స్కిడ్ కావడం, spinners had some help actually. So చెన్నైలో కూడా మేబీ వాళ్ళకి ఆ ఛాన్స్ ఉంటుంది, ఎందుకంటే ఫ్రాంచైజ్ వాళ్ళకు పిచ్ చూజ్ చేసుకోవచ్చు, కొంచెం ఫేవరబుల్ కండిషన్స్ ఉండడానికి కూడా వాళ్ళు స్పిన్ వికెట్ కూడా తయారు చేసుకోవచ్చు, అవసరం కూడా వాళ్ళకి. ఎందుకంటే బట్ అలా చేయకపోవచ్చు స్పిన్ వికెట్, ఎందుకంటే ఢిల్లీ టీమ్ లో కూడా బ్రహ్మాండమైనటువంటి టూ జంప్స్ ఉన్నారు. ఇండియాకి ప్రజెంట్ ఆడుతున్నటువంటి కుల్దీప్ యాదవ్ అండ్ అక్షర్ పటేల్ ఉండడం అది కూడా వాళ్ళకు మైనస్ పాయింట్ అవుతుంది. So we have to wait and see.
అయితే సుధీర్జీ, కొంచెం చిన్న హార్డ్ డిస్కషన్ కూడా నడుస్తుంది.
కొంచెం హోమ్ కండిషన్స్ అయితే ఉపయోగ
ఏదైతే హోమ్ గ్రౌండ్ టీమ్స్ కి హోమ్ హోమ్ టీమ్స్ కి హోమ్ గ్రౌండ్ కి తగ్గట్టు పిచ్ కండిషన్స్ ఉండట్లేదు అనేది ఒక చిన్న కంప్లైంట్ అయితే చెన్నై నుంచి వచ్చింది, కోల్కతా నుంచి వచ్చింది. సో అలాగే జహీర్ ఖాన్ కూడా ఒక హాట్ కామెంట్ చేశాడు, పంజాబ్ క్యూరేటర్ లక్నో పిచ్ రెడీ చేశాడా అని ఒక కామెంట్ కూడా చేశాడు. సో ఈ మొత్తం ఓవరాల్ ఎపిసోడ్స్ పిచ్ కాంట్రవర్సీస్ మీద మీరేమంటారు?
నరేష్, నేనేమంటానంటే రియల్ గా చెప్పాలంటే అసలు యాక్చువల్ గా ఆ ఆప్షన్ అయితే ఉంటుంది ఫ్రాంచైజీ వాళ్ళకు. They can actually వాళ్ళు డిమాండ్ చేసుకోవచ్చు, వాళ్ళు కోరుకోవచ్చు. ఇప్పుడు నిన్న కూడా చూసాం కదా, కోల్కతాలో వాళ్ళు డిఫరెంట్ పిచ్ యూజ్ చేస్తారు. అంటే ఈ రోజు లక్నోలో జరిగే మ్యాచ్ కూడా Naresh black soil wicket use చేస్తున్నారు, అది కొంచెం బౌండరీకి తక్కువ ఉంటుంది ఒక ఎండ్ లో. సో అలా ఆప్షన్ ఉంటుంది డెఫినెట్లీ. ఆప్షన్ ఉన్నప్పుడు మీరు దాన్ని ఉపయోగించుకోవాలి. సో చెన్నై ముఖ్యంగా హోమ్ క్రౌడ్ ముందు ఎప్పుడు ఎక్కువగా ఎందుకు రాణించేది అంటే because wickets అలా ఉండేవి, వికెట్స్ అలా తయారు చేసుకునే వాళ్ళు. అండ్ ఆప్షన్ అయితే ఉంటది కనుక I think they should make use of that. There is nothing wrong. మీరు ఒకవేళ యూజ్ చేసుకున్నట్లయితే కూడా నోబడి will object, మీకు ఆబ్జెక్షన్ ఏ ఉండదు. But yeah B C C I I C C instructions ఏంటంటే ఈ మధ్య కాలంలో ప్రతి చోట కూడా అంటే పూర్తిగా ఫేవరబుల్ గా కాకుండా కొంచెం న్యూట్రల్ ఆ రకంగా ఉండాలని చెప్పి కూడా కోరుతున్నారు. బట్ ఇప్పటి వరకు అయితే చెన్నైలో అంత పెద్ద విశేషంగా టర్న్ అయితే చూడలేదు మనం. ఆ టూ మ్యాచెస్ లో పెద్ద గొప్ప టర్న్ చూడలేదు. ఫస్ట్ మ్యాచ్ లో అగేనెస్ట్ ముంబై అట్లాగే చూసాం, and even Royal Challengers Bengaluru match కూడా ఫేవరబుల్ గా ఏం కనబడలేదు. But it might be a different wicket అనిపిస్తుంది నాకు tomorrow Naresh.
Okay, thank you very much Sudheer గారు. So hopefully Chennai versus Delhi match ఒక ఎగ్జైటింగ్ కాంటెస్ట్ అయితే ఖచ్చితంగా అభిమానులకి కిక్ ఇవ్వబోతుందని చెప్పుకోవచ్చు.
Thank you.
ఎందుకంటే చెన్నై ప్రెషర్ లో ఉంది, ఢిల్లీ ఇక్కడ అడ్వాంటేజ్ తీసుకుంటే కనుక ఢిల్లీకి గెలిచే అవకాశాలు ఉన్నాయని చెప్పేసి సుధీర్ మహావలి చెప్తున్నారు. So keep watching Dial Sports.